అతనికి పట్టుకొని నన్ను ఎంత బాగా మాట్లాడినానో అతను కూడా నాకు ఒగ్గలేదు.
ఆ!
నా పేరు వెళ్ళిపో, నా పేరు మటుకు చెప్పలేదు అతను వస్తప్పుడు.
ఓకే.
ఇప్పుడు మటుకు చెప్తున్నాను, నా పేరు సుభద్రమ్మ.
ఆ!
బాబు నువ్వు బాగుండాలా, నీ పిల్లలు నువ్వు సరిగ్గా ఉండాలా.
ఆ!
ఇదిగో ఈ దీని మీద మళ్ళా నువ్వు పెద్ద పదవికి వెళ్ళాలా బాబు గారు, పెద్ద పదవికి వెళ్ళాలా.
ఆ!
వాళ్ళ తల్లులు పిల్లలు అందరూ బాగుండాలా.
హ్మ్. హ్మ్.
మాకు మట్టుకి ఒకటి పిల్లలందరూ ఒక వాళ్ళకి నేను చూసినట్టు చూస్తున్నారు.
హ్మ్.
మాకు కొండకాపు సర్టిఫికేట్ మట్టుకు బాగా చేయించాలి బాబు.
హ్మ్.
నువ్వు అదే కొండకాపు సర్టిఫికేట్ మట్టుకి ఇంతనే నీవు తరపున కానీ చేస్తే మట్టుకి నువ్వే మా ఊర్లో ఉన్నట్టుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా పిల్లలందరూ అంత బాధపడుతున్నారు.
లేదు, ఆల్రెడీ ఆయన దత్తత తీసుకున్నాడు కాబట్టి ఖచ్చితంగా చేస్తాడు. మీరు ఏమడిగినా ఆయన ఖచ్చితంగా చేసి తీరుతాడు.
చేస్తాడు.
హ్మ్.
ఇదిగో ఆ బాబుకి నేను వాళ్ళమ్మ కడుపును కన్నది, నేను కళ్ళను కన్నాను.
ఆ! ఆ! హ్మ్.
నిజంగా నా అంత ఇది అతని సినిమాలు వచ్చినా కూడా ఇలాగమ్మ బెగరాయ రాయ నీ పెద్ద కొడుకు వచ్చాడని వంట వండి దానికి తీసుకొస్తుంటారు ఆ పిల్లలు, చూడు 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 అని.
హ్మ్. ఆ! ఆ! చూడండి. హ్మ్.